హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ యశోద కైలాస్ పులుగుర్తా గారు రాసిన అహం ఏమిటి పవిత్ర ఇంత చెప్తున్నా నీ మొండివైఖరిని వదలవా కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ మీకు నా మొండి వైఖరి మాత్రమే కనిపిస్తోంది మీ దృష్టిలో నేను మొండిదాన్ని ఒప్పుకుంటాను కానీ నా ఈ మొండితనాన్ని కారణం మీ అమ్మగారేగా ఐదు సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లో ఉండి తరిమేశారు ఏమిటి పవిత్ర అలా మాట్లాడకు లేకపోతే ఏమిటండి అప్పటి నుండి వేరే ఉంటూ రెండేళ్ల మన శ్రీజని డేకేలో దింపుకొని ఆఫీస్కి వెళుతూ ఎంత కష్టపడేదన్నో చూసి కూడా మీరు ఇలా మాట్లాడటంలో ఏమైనా అర్థం ఉందా అప్పుడేదో జరిగిపోయింది ఇప్పుడు అమ్మా నాన్నగారు తమంతట తామే అంటున్నారు కళ్యాణ్ నీ దగ్గరకు వచ్చి ఉంటాం పవిత్ర ఆఫీస్కి వెళ్ళిపోతే బాబీ గార్డెనే మేము చూసుకుంటామని అంత అవసరమేమీ లేదని చెప్పండి ఇంకా కాదు కూడదు అంటే పిల్లల్ని తీసుకుని నేనే మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను మీరు మీ పేరెంట్స్తో ఉండొచ్చు అప్పుడు మీ అమ్మగారు మనల్ని వెళ్ళి ఇప్పుడు మీరు నన్ను పిల్లల్ని వెళ్ళి పొమ్మన్నారనుకుంటూ వెళ్ళిపోతాను శ్రీలు అంటూ చేతిలో ఉన్న నాలుగు నెలల బాబు కూతురుతో పుట్టింటికి వెళ్ళిపోవడానికి ఆయత్తమైంది పవిత్ర మాటలకు కళ్యాణ్ ముఖం చిన్నబోయింది అదేమిటి పవిత్ర అలా మాట్లాడతావు నువ్వు మీ అమ్మగారింట్లో నేను మా అమ్మ నాన్నతో ఉండటం ఏమిటి ఈ చిన్న విషయానికే మన బంధానికి అడ్డుగోడలు వేసుకుందామా తండ్రి అలా మాట్లాడుతుంటే ఏడేళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్ద చేసుకుని తండ్రి వైపే చూస్తోంది నుండి ఇంట్లో ఇదే పరిస్థితి మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామే శ్రీజ అంటూ తల్లి తనతో అంటుండటం తండ్రి అమ్మను బతిమారడం చూస్తూనే ఉంది మా అమ్మ నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు నా కళ్యాణ్ అంటుంటే వద్దని ఎలా చెప్పగలను పవిత్ర ఇంటికి పెద్ద కొడుగ్గా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా చెప్పు ఏం మీ పెద్దనే దగ్గర మీ అమ్మ నాన్న ఉండటం లేదా పవిత్ర నుండి సమాధానం లేదు కళ్యాణికి చాలా భయంగా ఉంది పవిత్ర పిల్లలను తీసుకుని వెళ్ళిపోతుందేమోనని చాలా పట్టుదల పవిత్రకి విషయం తెలిస్తే అమ్మ నాన్నగారు ఎంత బాధపడతారు మా గురించి మీ సంసారంలో కలతలేమిట్రా అంటూ అమ్మ ఏడ్చేస్తుంది ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్లు కాదా అయినా పవిత్రకేమిటి అంతా అహం సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి ఎప్పుడో ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకుని వేలాడటం ఏమిటి మూర్ఖత్వం కాకపోతే ఎనిమిది సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వచ్చిన పవిత్ర అత్తవారింట్లో తను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది మామగారు కాలేజీ చదువు చదువుతున్న ఇద్దరు ఆడపడుచులు మరిది వచ్చిపోయే బంధువులతో ఇల్లు ఎప్పుడూ హడావిడిగా ఉండేది పైగా అద్దె ఇల్లు రెండు బెడ్రూమ్లు హాలు వంటగది మాత్రమే భర్త పక్కన కూర్చుని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు రాత్రి వేళ ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది పగలంతా ఇద్దరికి ఆఫీస్లో గడిచిపోయినా సాయంత్రం ఇంటికి వచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది తమ బెడ్రూమ్లకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదాం అనుకుంటుంటే మరిది అక్కడ చదువుకుంటూ కనిపించేవాడు రాత్రి పదింటికి కానీ ఇల్లు సర్దు కాదు శని ఆదివారాలు తలుపులేసుకుని పడుకుంటే అత్తగారు చూడు పవిత్ర పెళ్లి పిల్లలు పిల్లలున్నారు ఇంట్లో అలా మీరు తలుపులు బిడాయించుకుని పడుకోవడం బాగుండదు నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనో మరో గదిలోనో పడుకోమని చెప్పేసరికి తనకి తల కొట్టేసినట్లుగా అనిపించేది శని ఆదివారాలు సాయంత్రం పూట ఏదైనా మూవీకి కానీ పార్కు కానీ వెళదామంటే ఇంట్లో ఉండగా మనషికాలకు వెళ్ళడం ఏమిటని కొట్టిపారేసేవాడు కళ్యాణ్ చిన్న చిన్న అసంతృప్తులు సర్దుబాట్ల మధ్య పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది డెలివరీ అయిన ఆరు నెలల తర్వాత పుట్టింటి నుండి శ్రీజను ఎత్తుకుని అత్తవారింటికి వచ్చింది పవిత్ర తను ఆఫీసుకు వెళ్ళిపోతే శ్రీజను అత్తగారు చూసుకునేవారు ఇంట్లో వంటంతా ఆమె చేసేవారు ఆడపడుచులు మరిది కాలేజీ చదువులకు వెళ్ళిపోయేవారు మామగారు గవర్నమెంట్ హై స్కూల్లో సైన్స్ టీచర్ ఆయన స్కూల్కు వెళ్ళిపోయేవారు ఆడపడుచులు ఇంట్లో ఉన్న కాసేపు తల్లి పోరు పెడుతుంటే ఏదో కాస్త పనిలో సాయం చేసినా చదువుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయనో పరీక్షలు ఉన్నాయనో చెప్పి పనిని తప్పించుకోవడానికి చూసేవారు మనవరాలు రాకతో అత్తగారికి పని ఎక్కువైంది ఒకరోజు అత్తగారు తనతో చూడమ్మా నువ్వు కాస్త పెంద్రాలే లేవడం అలవాటు చేసుకో పొద్దుటే వేళకి అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయడం టిఫిన్లు రెడీ చేయడం నా వల్ల కావడం లేదు అదివరకటి ఓపిక సన్నగిల్లింది నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సాయం చేస్తే బాగుంటుంది అలాగే పాపాయికి స్నానం అవి కూడా నువ్వు ఆఫీస్కి వెళ్లేలోపు కానిచ్చేయంటూ చెప్పేసరికి పవిత్రకు అహం అడ్డొచ్చేది ప్రతిదీ భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్లు చెప్పేది పొద్దుట నుండి సాయంత్రం వరకు ఆఫీస్ పని చేసి వచ్చి అలసిపోయి నిద్రపోతుంటే లేచి వంట పని చేయమంటున్నారు మీ అమ్మగారు పొద్దుటే శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుతురుతుందంటూ ఎగిరిపడేది అతని మీద కళ్యాణ్ అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యకు చెప్పుకోలేక నలిగిపోయాడు ఫలితం పవిత్ర కళ్యాణ్ మధ్య మౌనం సాగింది పవిత్ర ఆఫీసు నుండి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్రూమ్లకు వెళ్ళిపోయి తలుపులేసుకునేది అత్తగారితో మాట్లాడడం కానీ ఆడపడుచులతో సరదాగా గడపడం గాని చేసేది కాదు పరిస్థితిని అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కళ్యాణ్తో విడికాపురం పెట్టుకోండి అంటూ చెప్పేసింది అదే విషయాన్ని ఇప్పుడు గుర్తు చేస్తూ మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్ళిపోమన్నారంటూ పవిత్ర ఇప్పుడు తనని దెప్పుతోంది నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణి చెడ్డదేమీ కాదు చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గానివాన్లైతే బంధుత్వాలు తెగిపోతాయేమోనని భయపడిపోయే మనిషి కోడలు కోరుకున్న స్వేచ్ఛా సదుపాయము తమింట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందోనని భయపడింది రేపు తన కూతుళ్లకు పెళ్ళై అత్తవారింటికి వెళితే వాళ్ళు అత్తమలతో సఖ్యతగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె కొన్నాళ్ళు వేరు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతామన్న ఆశతో ఆ రకంగా వాళ్ళని వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే కానీ మరే చెడు ఆలోచన లేదు ఆమెకు ఈ ఐదో సంవత్సరాలలో ఆడపడుచులకు అయిపోయాయి మరిదికి నాగ్పూర్లో ఉద్యోగం వచ్చింది మామగారు రిటైర్ అయిపోయారు ఆడపట్ల పెళ్లిళ్ళు మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావు గారే చూసుకున్నారు కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తానన్నా వద్దన్నారు పైగా కళ్యాణ్ నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం ఒక రెండు వందల గజాల స్థలం కొనాలని చూస్తుంటే స్థలాల రేట్లు మేము కొనాలనుకున్న బడ్జెట్లో దొరకడం లేదు అని చెప్తే ఆయన ఎప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కి ఇచ్చేసి ఇల్లు కట్టుకోమన్నారు కళ్యాణ్ తండ్రికి స్థలం బాపతో డబ్బు ఇవ్వబోతుంటే ఆయన తీసుకోలేదు నాకు ఎందుకురా డబ్బు నేను ఎలాగో అక్కడ ఇల్లు కట్టలేను నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్లే అంటూ తీసుకోలేదు ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్నా సొంత ఇంటిని మాత్రం ఏర్పరచుకోలేకపోయారు ఇప్పుడు రిటైర్ అయిపోయిన ఆయన దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు కేవలం ప్రతి నెలా వచ్చే పెన్షన్ డబ్బులు తప్ప ఎక్కడో అద్దె ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండటం ఇష్టపడలేదాయన ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకుని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తాము కొడుకు ఇంట్లో ఉండటమే ధర్మం అనుకుంటూ కళ్యాణ్కు చెప్పాడాయన నేను మీ అమ్మ వచ్చేసి మీతోనే ఉండిపోతామని దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాకను నిరసిస్తూ మాట్లాడుతోంది నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తమకి ఎంతగానో ఉంది తమ ఇంటికి దగ్గరలో ఉండే డేకేర్ ఇప్పుడు వేరే చోటికి మార్చేశారు తమ ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది బాబీ బాబీగాడిని తను పొద్దుటే ఆఫీస్కి వెళుతూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీస్ నుండి వస్తూ వాడిని పికప్ చేసుకొని తెచ్చుకోవాలి పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు పెద్దది శ్రీజ స్కూల్ సాయంత్రం నాలుగు గంటలకే అయిపోతే తాము వచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ట్యూషన్లో పెట్టాలి ఇవన్నీ పవిత్రకు తెలియనివా తెలుసు కానీ అహం తొందరగా ఒప్పుకునే స్వభావం కాదు మేకపోదు గాంభీర్యాన్ని ఒలకబోస్తుంది కానీ బాబీ గారి రాకతో ఇటు వాడిని పాప శ్రీజనో చూసుకుంటూ ఆఫీస్కు వెళ్ళి రావడం ఎంత కష్టమో తెలియదా తనకు చివరి ప్రయత్నంగా పవిత్రతో వస్తామంటున్న అమ్మ నాన్నగారిని రావద్దని ఎలా చెప్పమంటావు కొన్నాళ్ళు ఉంచుకుందాం ఆ తర్వాత నాగ్పూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరకు పంపిస్తాను అని చెప్పి పవిత్రను మొత్తానికి ఒప్పించాడు కళ్యాణ్ తల్లిదండ్రులు వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది కానీ ఆఫీస్కి వెళుతూ పిల్లల విషయంలో ఏవో జాగ్రత్తలు సూచనలు చెప్పడానికైనా ఆమెతో మాట్లాడవలసి వచ్చేది బామ్మ సంరక్షణలో బాబీగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకుంటూ చిరునవ్వులను చిందిస్తున్నాడు శ్రీజని డేకేలో వేసినప్పుడు ఎప్పుడో దానికి వైరల్ ఇన్ఫెక్షన్సే తరచుగా జలుబు దగ్గు జ్వరం వచ్చేవి ఎవరో ఒకరు ఆఫీసుకు సెలవు పెట్టి కూర్చునేవారు పిల్ల కూడా అర్భకంగా ఉండేది ఇప్పుడలా కాదు కమ్మని పప్పు అన్నంలో కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెబుతూ బామ తినిపిస్తుంటే అది బంతిలా తయారై చెంగు చెంగున గంతులేస్తోంది అదివరకటిలా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీస్కి వెళుతోంది అప్పట్లో ఆమెలో ఉన్న ఆహం కొద్ది కొద్దిగా కరగనారంభించింది రాత్రిపూట వంట పని నాదే మీరు మావిగారు ఏ గుడికో పార్కుకో అంటూ అత్తగారికి విశ్రాంతినిస్తోంది పిల్లల టెన్షన్ లేదు తమకిప్పుడు హాయిగా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు కళ్యాణ్ నాన్నగారు ఇంట్లో కాసిన కూరగాయలు సరుకులు కొని తెచ్చేస్తున్నారు పవిత్రకు అత్తగారి సహకారం అర్థమవుతోంది తను వచ్చే వరకు బాబీ గార్డెన్ చూసుకోవడం వాడికి టైం ప్రకారం పాలు పట్టడం డైపర్స్ మార్చడం అలాగే శ్రీజ స్కూల్ నుండి రాగానే దాని యూనిఫామ్ మాపించి దానికి తినిపించడం ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు అదివరకైతే తనే ఇంటి తాళం తెరుచుకుని పిల్లలతో ఇంట్లోకి వచ్చేది కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంతో కళకళలాడుతూ పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు అప్పట్లో తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనబడేది కాదు నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపుతున్నారు తనే ఆమెను సరిగా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది ఆ రోజు పవిత్ర ఆఫీస్ నుండి వస్తూనే హుషారుగా వచ్చింది చేతిలో స్వీట్ బాక్స్తో ముందుగా అత్తగారికి మామగారికి స్వీట్లు ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిందని ముఖం నిండా ఆనందం పులుముకుంటూ మరీ చెప్పింది ఇద్దరూ చాలా అమ్మా అంటూ అభినందించారు ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది ఆమె ముఖ నిండా ఆనందమే పవిత్రతో నీకు ప్రమోషన్ రావడమే ఆనందం అనుకుంటుంటే మీ చిన్నాడపరుచు వాణికి మూడో నెల అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిందట ఈరోజు అన్ని శుభవార్తలే మనసు ఆనందంతో పొంగిపోతుందమ్మా అంటూ వైపు ఆప్యాయంగా చూస్తూ అంది ఓ అవునా అత్తయ్య గారు నిజంగానే పెద్ద శుభవార్త అయితే ఈ ఆదివారం వెళ్ళి మనం వాణిని మన ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుందామంటూ చెప్పేసరికి కోడలి అభిమానానికి ఆమె హృదయం ఆర్ద్రమైంది పవిత్ర హృదయం మంచిదే ఏదో చిన్నతనం అప్పట్లో తనే సరిగా కోడలిని అర్థం చేసుకోలేదు పవిత్రకు అహంకారం అని పొరబడ్డా అనుకుంటూ ఆమె మనసులో చాలా బాధపడింది ఒక గంట తర్వాత పెద్దాడమర్చు శ్రీవలి నుండి ఫోన్ వా యు ఆర్ జీనియస్ ఆఫీసర్ ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాట్స్ థ్యాంక్ యూ వల్లి జీనియస్ నేమీ కాదులే మూడు సార్లు డింకి కొట్టిన తర్వాత వచ్చిన ప్రమోషన్ అలా అనకు వదిన ఇల్లు పిల్లలు సంసార బాధితల్లో ఉన్న మనలాంటి లేడీస్కు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్లే ఫీల్ అవ్వాలి ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడబడుచుకి ఏం గిఫ్ట్ ఇస్తుందో నాటక ఫక్కీలో అంది ఈ ఆదివారం వచ్చేవల్లి వాణిని కూడా తీసుకొస్తున్నాం మీ ఇద్దరికీ మీకు నచ్చిన చీరలు కొనపెడతాను అబ్బా మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతుంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది ఆ రోజు రాత్రి అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ నా ఈ ప్రమోషన్కి కారణం అత్తయ్య గారి నాలుగు సంవత్సరాల నుండి నేను నా కెరీర్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోయాను అదీ కాక శ్రీజ్ ఎప్పుడూ సిక్ అవుతుండేది నేను ఎక్కువ సెలవు తీసుకున్న కారణంగా నా పర్ఫార్మెన్స్ అప్రైజలకి పూ రేటింగ్ పడేది అందుకే ప్రమోషన్కి డ్రాప్ అవుతున్నాను కానీ అత్తయ్య గారు ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఒక్కరోజు కూడా నేను లీవ్ తీసుకోకుండా ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెప్తే నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు ఆఫీసుకి సెలవు పెట్టకు పిల్లల్ని నేను చూసుకుంటానని చెబుతూ ఎంతో సహకరించారు అని చెప్తున్న పవిత్ర వైపు ఆశ్చర్యానందాలతో చూశాడు కళ్యాణ్ మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే అందరూ అభిమానిస్తారు కుటుంబ సభ్యుల ప్రేమకు పాత్రలవుతారన్న విషయం పవిత్ర విషయంలో నిజమయ్యేసరికి అతని హృదయం భార్య పట్ల అనురాగంతో నిండిపోయింది